ఆరవ తరగతి గణిత శాస్త్రంలో భిన్నాలు అన్నటువంటి టాపిక్ మనం నేర్చుకుంటున్నాము. ఇందులో భిన్నాల లోపల గత ఇంతకుముందు క్లాస్లో మనం ఏం నేర్చుకున్నామంటే ఈ భిన్నాల లోపల మనకు భిన్నము అంటే ఏంది ఒక పదం నేర్చుకున్నాము. భిన్నము భిన్నం అనేటువంటి పదం నేర్చుకున్నాము. ఈ భిన్నాల లోపల భిన్నము అంటే మనము ఒక భాగాన్ని భిన్నము అని అన్నాము. నిన్నటి క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాము? భిన్నము అనే పదం నేర్చుకున్నాము. భిన్నం అంటే this implies ఏం లేదు, భిన్నం అంటే ఒక భాగము అని నేర్చుకున్నాము. మరి ఈ భాగాన్ని మనం భిన్న రూపంలో ఏ విధంగా చూపిస్తామంటే భిన్నము అన్నప్పుడే మనకు భాగము, దీన్ని భిన్నం అన్నప్పుడే మనకి ఏముంటుందంటే లవం అనేటువంటి ఒక పదం ఉంటుంది. లవము అనేటువంటి పదం ఉంటుంది. ఈ లవము పైన రాస్తాము, కింద ఏం రాస్తామంటే హారము అని రాస్తాం. ఇది భిన్నము. భిన్నము అన్నప్పుడే మనకు కొంత భాగాన్ని భిన్నం అంటాం. ఆ భిన్నాన్ని ఈ విధంగా లవము బై హారంగా రాస్తాం. ఇంకా మనకు ఈ లవహారాలు, లవము చిన్నగా ఉన్నప్పుడు లవము చిన్నగా ఉన్నప్పుడు మనం ఏమన్నామంటే లవము చిన్నగా ఉంటే దీన్ని లవము చిన్నగా ఉండి హారం పెద్దగా, లవము చిన్నగా ఉండి హారం అనేటువంటిది పెద్దగా ఉంటే, అంటే హారం అనేటువంటిది పెద్దగా ఉంటే మనం దీనికి ఒక పేరు ఇచ్చుకున్నాము. అటువంటి భిన్నాలను మనం ఏమంటే క్రమ భిన్నాలు. ఆహారం ఎట్లా ఉండాలి? పెద్దగా ఉండాలి. పెద్దగా ఉంటే అటువంటి భిన్నాలను మనం ఏమంటామంటే క్రమ భిన్నాలు అన్నాము. పెద్దగా ఉంటే అటువంటి భిన్నాన్ని మనం ఏమంటామంటే క్రమ భిన్నము అన్నాము. గత క్లాస్ లోపల మనము భిన్నము, క్రమ భిన్నం అనేటువంటి పదాలు నేర్చుకున్నాం. అట్లనే ఈ భిన్నాలను మనం ఏం చేసినామంటే పటము పటం ఇచ్చినప్పుడు మనం ఏం చేసినామంటే పటం ఇచ్చినప్పుడు భిన్న రూపంలో రాసినాం. అదేవిధంగా భిన్నం ఇచ్చినప్పుడు పట రూపంలో రాసినాం. ఈ రెండు నేర్చుకున్నాం. ప్రీవియస్ క్లాస్ లోపల పటము ఇస్తే భిన్న రూపంలో రాసినాము, భిన్నం ఇస్తే మనము పట రూపంలో రాసినాం. ఇవి గత క్లాస్లో నేర్చుకున్నటువంటి పదాలు. ఒకటి భిన్నము అంటే తెలుసు మనకు. భిన్నం అంటే కొంత భాగము. ఆ భిన్నాన్ని లవము బై హారంగా చెప్పుకుంటాము. ఇందులో లవము చిన్నగా ఉండి హారం పెద్దగా ఉంటే అటువంటి భిన్నాలను క్రమ భిన్నాలు అంటారు. ఈ క్రమ భిన్నాల లోపల మళ్ళీ మనం నేర్చుకున్నామంటే పటం ఇచ్చినప్పుడు భిన్నం రాయనికి వచ్చింది, లేదా భిన్నం ఇచ్చినప్పుడు మనకు ఏమొచ్చిందంటే పటమేనికే వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు ఈ క్లాస్లో మనం ఏం నేర్చుకున్నామంటే క్రమ భిన్నం అయిపోయింది, అపక్రమ భిన్నం అనేటువంటిది ఇచ్చాడు. ఇక్కడ గమనించాలి, సిక్స్త్ క్లాస్ తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి సిక్స్త్ క్లాస్ పిల్లలు ఉంటే బుక్కు తీసి బుక్ వైజ్ చెప్తున్నాను కాబట్టి మీరు కూడా బుక్కును ఫాలో అవుతుండాలి. అంటే నేను ఏదో సబ్జెక్ట్ పరంగా కాకుండా tenth class, seventh class, sixth class, seventh class అట్లా మన క్లాస్లో బుక్లు ఉంటాయి. ఇక్కడ కూడా సిక్స్త్ క్లాస్ ఆరవ తరగతిలో ఉన్నటువంటి బుక్కు మీకు మ్యాథ్స్ బుక్కు అనేది చెప్తున్నాను కాబట్టి మీరు ఆ బుక్కు ఫాలో అవుతూ ఉండాలి. సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి బుక్కునే చెప్తున్నాను కాబట్టి మీకు వాళ్ళకే ఎక్కువ మనకు ఉపయోగం ఉంటుంది, సబ్జెక్ట్ పరంగా వేరే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. కాబట్టి భిన్నాల లోపల మనకి ఇప్పుడు ఏంటంటే టాపిక్ అపక్రమ భిన్నం ఉంది. అపక్రమ భిన్నం అంటే ఏంటంటే ఇంతకుముందు లవము చిన్నగా ఉండి హారం పెద్దగా ఉంటే దాన్ని క్రమ భిన్నము. ఇక్కడ ఏముంటుందంటే హారము హారము పెద్దగా ఉండి లవము చిన్నగా ఉంటే అటువంటి భిన్నాలు ఏమంటామంటే అపక్రమ భిన్నాలు అంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మన బుక్లో ఇచ్చిండు మూడు బై రెండు, ఐదు బై రెండు, ఏడు బై మూడు, ఎనిమిది బై రెండు. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే అపక్రమ భిన్నాలకు ఎగ్జాంపుల్స్. మనకేం లేదు, సింపుల్గా పైన ఎక్కువ ఉండాలి. పైన ఇప్పుడు ఇక్కడ ఐదు ఉందనుకోండి, కింద ఏముండాలి, దీనికన్నా చిన్న ఇంక ఉండాలి. అంటే రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ పది రాసినాను, ఇక్కడ కింద ఎంత రాయాలి, పది కన్నా తక్కువ ఉండాలి. అంటే తొమ్మిది అని ఉండొచ్చు, లేకుంటే ఎనిమిది ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు. ఇక్కడ నేను ఒక యాభై ఏడు రాశాను, కింద ఏముండాలి, యాభై ఏడు కన్నా తక్కువ ఉండాలి, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు. ఇట్లా హారము తక్కువ ఉండి లవము ఎక్కువ ఉంటే అటువంటి భిన్నాలు మనం ఏమంటామంటే అపక్రమ భిన్నాలు అంటాం. ఇక్కడ మనకు పటరూపంలో ఇచ్చింది చూడండి. ఇక్కడ పటరూపంలో ఏమి ఇచ్చిందంటే ఇక్కడ కంప్లీట్ బాక్స్ ఉంది, ఇక్కడ హాఫ్ బాక్స్ ఉంది. ఇక్కడ ఇంకొకటి మనం ఏం చేసుకోవాలంటే అపక్రమ భిన్నం అంటే ఒకటి కన్నా ఎక్కువ, ఒకటి కన్నా ఎక్కువ అనేటువంటి అర్థం వస్తుంది మనకు. ఇంకొక అర్థం మనకి ఏమొస్తుందంటే ఒకటి కన్నా ఎక్కువ అనేటువంటి అర్థం వస్తుంది. అదే క్రమ భిన్నాల్లో ఒకటి ఏమొస్తుందంటే ఒకటి కన్నా తక్కువ వస్తుంది. ఇక్కడ ఉండేటటువంటి ఆన్సర్ ఎట్లా ఉంటుందంటే ఇందులో అయితేనేమో ఒకటి కన్నా ఎక్కువ వస్తుంది, దాంట్లో ఏమొస్తుందంటే క్రమ భిన్నాల లోపల ఒకటి కన్నా తక్కువ వస్తుంది. ఇప్పుడు క్రమ భిన్నం అంటేనేమో ఒకటి కన్నా తక్కువ, అపక్రమ భిన్నం అంటే ఒకటి కన్నా ఎక్కువ. ఇందులో అందులో లవము చిన్నగా ఉంటుంది, ఇందులో లవము పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బాక్స్ వచ్చింది. ఇప్పుడు దీన్ని మనము భిన్న రూపంలో ఏ విధంగా రాయాలి, భిన్న రూపంలో ఏ విధంగా రాయాలంటే సింపుల్గా మనకి ఇంతకుముందు ఏం చేసామంటే ఓన్లీ క్రమ భిన్నాలు రాసాం. ఇప్పుడు ఇది ఒక్కదానికి రాసాం అనుకోండి, ఇది ఇది ఒకటే బాక్స్కు మనం అనుకోని ఇక్కడ రాసినట్టు ఏం రాస్తుంటామంటే ఇది ఒకటి బై రెండు రాస్తుంటాం. ఇది క్రమ భిన్నం. ఇది ఒకటే బాక్స్కు నేను చెప్తున్నా, ఒకటే బాక్స్కి అయితే మనం ఎప్పుడు ఏం రాస్తుంటామంటే ఒకటి బై రెండు రాస్తుంటాం. ఇప్పుడు ఈ రెండుటి కలిపి మనము అపక్రమ భిన్నం రాయాలి. ఈ ఒక్కదానికి రాస్తేనేమో ఇది ఒకటే బాక్స్కు రాస్తేనేమో, ఇది ఒకటే డబ్బాకు రాస్తేనేమో ఒకటి బై రెండు రాస్తాము, ఇది క్రమ భిన్నం అంటే ఒకటి కన్నా తక్కువ ఆన్సర్ వచ్చేసింది. కానీ ఇప్పుడు ఈ రెండిటి కలిపి రాయాలి, అప్పుడు అపక్రమ భిన్నం అంటే ఒకటి కన్నా ఎక్కువ ఆన్సర్ మనకు వస్తుంది. ఇప్పుడు దీనికోసానికి ఏం చేయాలంటే సింపుల్ అని చెప్తాను చూడండి. ఇక్కడ మొత్తము మనకు ఎన్ని కలర్స్ వేసినాయి. ఇంతకుముందు కూడా కలర్ వేసినాయి మీద రాసినాం, కలర్ వేసినాయి మీద రాసినాం. ఇప్పుడు కూడా కలర్ వేసిన రెండు అన్నిట్లలో కలిపి కలర్ వేసిన మీద రాయాలి. కలర్ వేసిన మీద ఇందులో రెండు ఉన్నాయి, ఇందులో ఒకటి, మూడు కలర్ వేసిన బాక్సులు మనకు కనిపిస్తున్నాయి కళ్ళకి. ఈ మూడు బై పెట్టి ఒక్క దాంట్లో ఎన్ని బాక్సులు ఉన్నాయో రాయాలి. ఒక్క దాంట్లో ఎన్ని ఉన్నాయి మనకు? రెండు. సింపుల్, మీకు ఏం లేదు. ఇంతకుముందు మనం ఎట్లా చేసినామో ఇప్పుడు కూడా అట్లనే. అప్పుడేమో కలర్ వేసిన అన్ని మీద రాసినాము, కలర్ లేని అన్ని అంటే మొత్తం కలిపి కింద రాసినాము. ఇప్పుడు కూడా సేమ్ అదే ప్రాసెస్, కలర్ వేసినవి మొత్తం మీద రాసి ఒక్క దాంట్లో మాత్రం ఎన్ని బాక్సులు కింద రాస్తే మనం పటం చూసి ఈ భాగాన్ని గుర్తించినట్లు అవుతుంది. ఇప్పుడు మనకు ఎగ్జామ్స్ అందులో ఉన్నాయి చూద్దామండి. ఇక్కడ కృత్యం ఇచ్చిండు, ఇక్కడ ఇచ్చినటువంటి పటాల లోపల దీనికి భిన్నం రాయమన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చిందంటే ఇక్కడ ఇంతకుముందు లెక్కన సేమ్ మొత్తము మొత్తం ఏం చేయాలంటే ఈ బా ఈ లెక్కకు అపక్రమ భిన్నం సూచించమన్నాడు కదా. దీనికి ఏం చేయాలంటే సింపుల్గా ఫస్ట్ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కట్ పీసెస్ గుర్తు చేయాలి. అంటే ఇందులో ఒక నాలుగు ఉన్నాయి, ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అంటే మొత్తం ఇక్కడ మనకి ఎన్ని ఉన్నాయంటే ఆరు బాక్స్ ఉన్నాయి. ఏం చెప్పాను, కలర్ ఉన్నాయన్నీ పైన వేసుకోవాలి. కలర్ ఉన్నాయని పైన వేసుకుంటే మనకి ఏమొస్తుంది, ఇప్పుడు దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి ఏమొస్తుంది అంటే కలర్ ఉన్నాయని పైన వేస్తే ఆరు ఉన్నాయి. ఇప్పుడు కింద ఏం చేయాలంటే ఒక్క దాంట్లో ఒక కంప్లీట్ ఒక బాక్స్లో ఒకటి ఉన్నాయి, నాలుగు ఉన్నాయి. దీని భిన్నం ఇంతే. ఇక సింపుల్గా ఏం లేదు, కలర్ ఉన్నాయి మొత్తం పైన వేసి ఒక్క దాంట్లో ఎన్ని ఉన్నాయో అవి కింద వేసుకుంటే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం అప్పుడే చేసినట్టు దీంట్లో ఈ క్రమ భిన్నాల్లో ఏం చేసినామంటే సేమ్ కలర్ వేసినవి మీద వేసుకోము, కింద ఏం వేసినాము, కింద ఏం వేసినాము అప్పుడు మనము మొత్తం వేసినాం. అంటే మొత్తం అనేటువంటిది ఒకటే ఉంది కాబట్టి మొత్తం వేసినాం. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా ఏం వేసినాము, ఒకటి మనము మీద వేసినాం, అప్పుడు ఇప్పుడు నాలుగు ఏం వేసినాం, కింద వేసినాం. అంటే కలర్ వేసింది మీద వేసి ఇక్కడ దీన్ని మొత్తం ఉన్నటువంటి కింద వేసినాం. ఇది దీనిలో ఏం వేసినాం, కలరు రెండు ఉండే మొత్తం ఎన్ని ఉన్నాయి, ఆరు ఉన్నాయి, కింద వేసినాం. ఇట్లా క్రమ భిన్నాలకైతే ఈ విధంగా రాస్తాము. అపక్రమ భిన్నాలకు కూడా సేమ్ ప్రాసెస్, ఏం లేదు మన సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా మనకి ఎన్ని ఉన్నాయి, ఇవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, అంటే మొత్తం దీనికి ఎన్ని ఉన్నాయి, మొత్తం కలర్ ఉన్నాయి లెక్క పెట్టుకుంటే ఎనిమిది భాగాలు ఉన్నాయి. ఈ ఎనిమిది భాగాలను పైన వేసి కింద ఏం చేయాలి, ఒక్క దాంట్లో ఎన్ని ఉన్నాయి చూసుకోవాలి. ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఆరు ఉన్నాయి. ఇంతే, దీని యొక్క భిన్నము ఎనిమిది బై ఆరు. ఇప్పుడు ఇక్కడ ఈ లెక్కకి చూడండి, ఈ లెక్కకి ఏమి ఇచ్చిందంటే మొత్తం ఇంట్లో మూడు ఒకటి నాలుగు భాగాలు కలరే ఉన్నాయి, మనకి కలర్ కనిపిస్తుంది. తర్వాత కింద ఎన్ని ఉన్నాయి, కింద ఒక్క దాంట్లో ఎన్ని భాగాలు చేసిన అంటే మూడు. అంటే ఈ విధంగా వేసుకోవాలి. ఇక్కడ ఏం లేదు, క్రమభిన్నం వేసేటప్పుడు క్రమభిన్నం వేసేటప్పుడు ఏం చేసినామంటే క్రమభిన్నానికి మనము కలర్ వేసేది మీదేసి మొత్తం భాగాలు కింద వేసినాం. ఒకటే ఉంటుండే, ఒకటి కన్నా తక్కువ వస్తుంది, దీని ఆన్సర్ మొత్తం ఒకటి కన్నా తక్కువనే అర్థం వస్తుంది. ఇక్కడ మనకు అపక్రమ భిన్నాలకు వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఈ అపక్రమ భిన్నాల లోపల మొత్తం కలర్ వేసిన మీద రాసి ఒక్క దాంట్లో ఎన్ని ఉన్నాయో కింద రాస్తే మనకు ఆన్సర్ అయిపోతుంది. ఇక్కడ ఎనిమిది బై ఆరు, ఇక్కడ నాలుగు బై మూడు. ఈ విధంగా మనము చేసుకుంటూ పోతుంటే వస్తుంది. ఏం లేదు, సింపుల్గా మనము క్రమ భిన్నాలు ఎట్లయితే రాసినామో సేమ్ ఇది కూడా అదే ప్రాసెస్. కాకపోతే ఇందులో ఒక్క బాక్సులు ఎన్ని ఉన్నాయో ఆ భాగం లోపల ఉన్న భాగాలను కింద వేసుకోవాలి. ఇందులో మొత్తం ఒకటే ఉంటుండే, ఆ మొత్తం కింద వేసినాము, కలర్ వేసినాము, మీద వేసినాము. ఇందులో కూడా సేమ్ మొత్తం కలర్ ఉన్నాయి అని మీద వేసేసి కింద ఏం చేయాలంటే ఒక్క దాంట్లో ఎన్ని ఉన్నాయో అన్నీ వేసేస్తే మనకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమొచ్చిందంటే మనకు ఈ దాంట్లోపట సేమ్ ఇప్పుడు ఇంతకుముందు మనం ఏం చేసుకున్నాము, పటమిస్తే పటమిస్తే భిన్న రూపంలో వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే పట భిన్ భిన్నం ఇచ్చిండు, పట రూపం రాయాలి. ఇవి అన్నీ కూడా ఏం భిన్నాలు అంటే ఇవన్నీ కూడా అపక్రమ భిన్నాలు. అపక్రమ భిన్నాలు అన్నప్పుడే మనకు అర్థమవుతుంది, అపక్రమ భిన్నాల లోపల ఒకటి కన్నా ఎక్కువ అన్నటువంటి పదం మనకు వస్తుంది. అంటే ఒకటి కన్నా ఎక్కువ ఉంటుంది ఆన్సర్ అనేటువంటి వస్తుంది. అంటే ఒక బాక్స్ వస్తుంది, తర్వాత మిగతా మనకు ముక్కలు అనేటువంటి ఆ బాక్స్లోకి వెళ్ళి వస్తాయి అనేది గుర్తుపెట్టుకో సింపుల్గా. ఇవి అపక్రమ భిన్నాలు అంటే ఒకటి కన్నా ఎక్కువ అనేటువంటిది ఆన్సర్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ లెక్క చూడండి, ఏడు బై నాలుగు ఇచ్చిండు. ఫస్ట్ లెక్క ఏముంది మనకు, ఏడు బై నాలుగు ఉంది. దీన్ని చేయాలంటే ఏం లేదు, మనకు సింపుల్గా ఫస్ట్ ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్ లోపల నాలుగు చేయాలి. ఒక బాక్స్ తీసుకోవాలి, మనం సర్కిల్ తీసుకోవచ్చు, లేకుంటే రెక్టాంగిల్ చతురస్రం తీసుకోవచ్చు. ఈజీగా ఉండే గీనిక తీసుకుంటే ఇది మనకి ఈజీగా వస్తుంది. దీంట్లో నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు చేస్తే ఇది ఒకటి అయిపోయింది. నెక్స్ట్ ఇంకెన్ని ఇక్కడ మొత్తం ఏడు రావాలి, ఇక్కడ నాలుగు అయిపోయినాయి, ఇంకా మూడు తీసుకోవాలంటే ఇసొంటి ఇందులో ఒక్కొక్క ముక్కను మనం ఏం చేయాలంటే ఇంకా మూడు ముక్కలు గీసి పెట్టాలి. అందులో ఉన్నటువంటి ముక్కలను ఒక ముక్క అయిపోయింది, ఇగో ఇంకొక ముక్క అయిపోయింది, ఇప్పుడు ఇంకొక ముక్క. ఇది ఏడు బై నాలుగు అంటే ఇది మనకు ఆన్సరు వచ్చినట్లు లెక్క, ఏడు బై నాలుగు. సింపుల్, ఏం లేదు. ఫస్ట్ కింద ఏముంటే ఆ అన్ని ఒక పటం తీసుకొని అన్ని భాగాలు చేయాలి. ఇప్పుడు ఇందులో నాలుగు భాగాలు చేసినాం, ఇందులో ఏం చేయాలి, మూడు భాగాలు చేయాలి. ఇందులో ఏం చేయాలి, ఆరు భాగాలు చేయాలి. కింద ఉన్నటువంటి హారాన్ని ఉన్నన్ని తీసుకొని అన్ని భాగాలు తీసుకొని మీద ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి, ఇంకెన్ని ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనకు ఏడు ఉందే మొత్తము, నాలుగు అయిపోతే ఇంకా మూడు గీసుకున్నాం. ఇందులో ఎన్ని ఉన్నాయి, ఐదు ఉన్నాయి. మూడు అయిపోతే ఇంకెన్ని రెండు ఉంటాయి. ఇందులో ఆరు గీసుకున్నాం, ఇంకొకటి గీస్తే అయిపోతుంది. ఇప్పుడు ఒక లెక్క అయిపోయింది. ఫస్ట్ లెక్క సింపుల్, ఏం లేదు, భిన్నం వేసుకున్నాము, గీసినాం. సెకండ్ లెక్క చూడండి, సెకండ్ లెక్క మనకి ఏమంటుండు, ఐదు బై మూడు, ఐదు బై మూడు. దీనికి ఏం చేస్తాం చూడండి, ఐదు బై మూడు. ఫస్ట్ ఒక బొమ్మ గీసుకొని అందులో మూడు భాగాలు చేయాలి. మూడు భాగాలు చేయాలంటే మనము సర్కిల్ తీసుకోవచ్చు, సో ఏదైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. నేను ఇక్కడ ఈ దానికి సర్కిల్ తీసుకుంటున్నాను. సర్కిల్ తీసుకొని సెంటర్ పాయింట్ దీన్ని ఇంచుమించు సుమారుగా నేను మూడు భాగాలు చేస్తున్నాను. ఈ మూడు భాగాలు అయిపోయినాయి. ఇప్పుడు ఎన్ని భాగాలు కావాలి ఇంకా మనకు, ఇక్కడ ఐదు ఉన్నాయి, మూడు అయిపోయినాయి. మూడు అయిపోతే ఇంకా రెండు భాగాలు కావాలి. అంటే మనము సేమ్ ఇంచుమించు అంతే అర్థం వచ్చేటట్టు ఇంకా ఒక భాగం అయిపోయింది. ఇంకొక భాగం కావాలంటే ఇక ఇక్కడ ఉన్నటువంటి భాగాన్ని గీస్తున్నా, ఇట్లా ఇంకా రెండు భాగాలు. వీటికి కలర్ వేసుకుంటే మనకు అయిపోతుంది. ఇవన్నిటికి కలర్ వేసేసుకోవాలి. కలర్ వేసేసుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మూడో చూడండి. మూడోది ఏమంటుందంటే సింపుల్గా ఏడు బై నాలుగు ఆరు అంటుండు. ఏడు బై ఆరు ఏం చేయాలి ఇప్పుడు మనము ఒక తీసుకొని అంటే ఏదైనా ఒక పటం తీసుకొని దాంట్లో ఫస్ట్ ఆరు భాగాలు చేయాలి. ఆరు భాగాలు చేయాలంటే మనము ఇంతకుముందు ఇందులో నాలుగు వచ్చినాయి, ఇందులో ఆరు అంటే మనము అట్లా చేయనికి రాదు, ఇంకో రకంగా చేసుకోవాలి. దీంట్లో మనకు నాలుగు వస్తాయి. ఇట్స్ అంటే మనం ఏదైనా పటం తీసుకొని దాంట్లో ఆరు మాత్రం గీయాలి. ఆరు మాత్రం గీయాలంటే సమాన భాగాలు ఉన్నటువంటి ఆరు గీసుకుంటే మనకు వచ్చింది. దీనికోసం నేను ఈజీ చెప్తా చూడండి. ఫస్ట్ సగానికన్నా ఎక్కువకు ఇక్కడ ఒకటి గీయండి, ఇప్పుడు ఇక్కడ ఒకటి గీయండి. ఇప్పుడు ఎన్ని భాగాలు అయిపోయినాయి? మూడు అయినాయి. సగం సగం చేస్తే మనకు ఆరు భాగాలు అయిపోయినాయి. కానీ ఇంకెన్ని భాగాలు కావాలి? ఇంకెక్కడ ఒకటి ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొక భాగాన్ని ఇట్లా గీసుకుంటే అయిపోతుంది. ఇది ఈజీ పద్ధతి, మనకి ఇందులో పెద్ద హార్డ్గా ఏం లేదు. కానీ సిక్స్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ పిల్లలు ఏం చేయాలంటే ఈ విధంగా పటం గీసుకొని ఈ పటాల పక్కకు మళ్ళీ ఏం చేయాలంటే మీరు కలర్స్ వేసుకోవాలి. కలర్స్ వేసుకుంటే మనకు ఈజీగా ఉండడం అనేటువంటిది ఈజీగా పోలో స్కెచ్ తీసుకోవాలి. కలర్స్ వేసేసుకుంటే మీకు ఈజీగా వస్తుంది. పటం వేసుకొని పటానికి మీరు మళ్ళీ ఏం చేయాలంటే కలర్స్ వేసేసుకోవాలి. కలర్స్ వేసుకుంటే మీకు ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది, ఫస్ట్ దీనికి ఇదంతా కలర్ ఇట్లా నింపుకోవాలి. ఈ విధంగా నింపుకుంటే మీకు ఇది ఒక బాక్స్ అయిపోతుంది. పోలో స్కెచ్ తీసుకొని సిక్స్త్ క్లాస్ ఇట్లా ఇట్లా కలర్ నింపుకోవాలి. ఇందులో కలర్ నింపుకోవాలి. ఇందులో కలర్ ఇట్లా పోలో స్కెచ్తో నింపుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుంది. ఇది నాలుగు భాగాలు అయిపోయినాయి. ఇంకా మనకి ఎన్ని భాగాలు కావాలి? మూడు భాగాలు కావాలి. కాబట్టి సేమ్ అందులో ఉన్నట్టే భాగం తీసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే మనకు ఈజీగా రావడం అటువంటిది జరుగుతుంది. ఇది మనకు ఏడు బై నాలుగు. నాలుగు అంటే ఫస్ట్ కింద ఉన్నటువంటి దాన్ని గీసుకుంటాము, మిగతాది ఈ విధంగా రాస్తాం. ఈ విధంగా మీరు పోలో స్కెచ్ తీసుకోవాలి. ఇక్కడ మూడు భాగాలకు రంగు ఒకసారి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదొక భాగం అయిపోయింది, ఇదొక భాగం అయిపోయింది, మూడు భాగాలు, ఇదొక భాగం అయిపోయింది. ఇంకెన్ని కావాలి? రెండు భాగాలు కావాలి. అంటే నేను ఇక్కడ గీసింది కరెక్ట్ లేదు, కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి మీరు కరెక్ట్ వచ్చేటట్టు గీయండి. ఇక్కడ మొత్తం ఇందులో ఆరు భాగాలు ఉన్నాయి. ఈ ఆరు భాగాలకు ఈ విధంగా రంగు వేసుకోవాలి. రంగు వేసుకున్న తర్వాత పోలో స్కెచ్లు ఉంటాయి పిల్లల దగ్గర, అవి వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఈ వీడియోను సిక్స్త్ క్లాస్ పిల్లలకు దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం. మరి సిక్స్త్ క్లాస్ పిల్లలు కాకుండా మనకు దీన్ని టీచర్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అట్లనే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాష్ట్రాల వాళ్ళు కూడా మనం చూడొచ్చు. ఇట్లా ఇస్తే మరి భిన్న రూపంలో ఏ విధంగా రాయాలనేటువంటిది వాళ్ళు ఓన్లీ ఆన్సర్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆన్సర్స్ గుర్తుపెట్టుకోవాలంటే ట్రిక్ ఏ విధంగా రాస్తే మనకు ఆన్సర్స్ అనేటువంటి వస్తాయో చూడండి. అట్లా మీరు ఆలోచించండి. పటం ఇచ్చినప్పుడు పటం ఇచ్చినప్పుడు మనము ఏమి విధంగా చేస్తున్నామో ఆ విధంగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఓన్లీ సిక్స్త్ క్లాస్ పిల్లలు కంప్లీట్ ఇప్పుడు నేను చెప్పినట్టు రాయాలి. మిగతా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఏం చేయాలంటే ఓన్లీ వాళ్ళ ఆన్సర్స్ ఏ విధంగా రాస్తామో ఏ విధంగా వస్తున్నాయో గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ దీన్ని మీకు ఇది ఇది లేదనుకోండి, ఇక్కడ లేదు, ఈ భాగం మాత్రమే ఉందనుకోండి. ఇప్పుడు దీనికి భిన్న రూపంలో రాయమని ఇచ్చిన అనుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాష్ట్రాలు వింటున్నట్టయితే వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ ఏం లేదు, సింపుల్గా ఫస్ట్ మనకి ఎన్ని భాగాలు ఉన్నాయి, ఒక డబ్బాలో నాలుగు భాగాలు, మొత్తం ఎన్నిటి కలర్ ఉంది, మొత్తం ఏడు ఉంది. ఏం లేదు, సింపుల్గా ఏడు అని మీద రాసి దానికి ఏం చేయాలంటే కింద ఒక్క బాక్స్లో ఎన్ని ఉన్నాయో అవి రాయాలి. సింపుల్ గింతే ఇక ఏది కాంపిటేటివ్ వాళ్ళు. ఇక్కడ చూడండి మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఐదు ఉన్నాయి. ఐదు అన్నటువంటిది మీద రాయాలి. ఐదు మీద రాసి కింద ఏం చేయాలి, ఒక్క దాంట్లో ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. ఒక్క దాంట్లో ఎన్ని ఉన్నాయి, మూడు అన్నటువంటివి ఉన్నాయి. అట్లనే ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏడు భాగాలు ఉన్నాయి. ఏడు మీద రాయాలి. తర్వాత ఏం చేయాలి, కింద ఒక్క బాక్స్లో ఎన్ని వచ్చింది మనకు ఆరు వచ్చింది. ఇట్లా కాంపిటేటివ్ కానిస్టేబుల్ కానివ్వండి, పాలిటెక్నిక్ కానివ్వండి, లేకుంటే ఏదైనా ఎనీ ఎగ్జామ్స్ రాసేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటటువంటి విద్యార్థులు ఇట్లా చేసుకోవాలి. స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ అట్లాంటి వాళ్ళు ఈ విధంగా మనకి ఆన్సర్ క్యాచ్ చేయాలి. ఇక సిక్స్త్ క్లాస్ స్టాండర్డ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా కంప్లీట్గా చేస్తే మనకు ఆన్సర్ అటువంటిది వస్తుంది.